Visakhapatnam Gantyada new port police station 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా PeddaGantyada న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అత్యంత ఘనంగా జెండా వందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సిఐ టి కామేశ్వరరావు, ఎస్ఐ కె శ్యామసుందర్ మరియు క్రైమ్ ఎస్ఐ అప్పలరాజు మరియు స్టేషన్ సిబ్బంది అందరూ మరియు నడుపూరు గవర్నమెంట్ హై స్కూల్ విద్యార్థులు కలిసి జెండా వందన కార్యక్రమం జయప్రదం చేశారు.
మన యొక్క అంతర్కర్మ శుద్ధితో వస్తుంది. మన సాటి మనిషి, మనుషులంతా ఒకటే. ఎలా పుడతాం? అందరూ అలాగే చేస్తారు. చవడంలో రకరకాలు ఉంటాయి కానీ డిఫరెంట్లో పుట్టడం అందరూ ఒకేలా పుడతారు, అవునా కదా? తల్లి గర్భం నుంచి నవమాసాలు పుడతారు. కాబట్టి సాటి మనిషిని మనిషిగా గౌరవించిన రోజు మనం నిజమైన స్వాతంత్రం పొందినట్టే, నిజంగా అభివృద్ధి చెందినట్టే. అది నా
జెండా, జాతీయ జెండా, మూడు రంగుల జెండా, ముచ్చటైన జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా, ఎగరాలి ఎగరాలి స్వతంత్ర జెండా, మా ఐక్య జెండా. నువ్వు పుట్టుక నుంచి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేడు గాంధీ తాతయ్యేను. ఎగరాలి ఎగర స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జెండా. నీ సేవ ఎవల సంభవును, నీ సేవయే మాకు నిత్య వెల సంభవును. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతి.
జై హింద్. సెల్యూట్.
బాగున్నావా?
ఇక్కడే ఉండండి మీరు.
సార్ నాకు సార్ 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 ఏ సార్.
అందరికీ, దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ తరఫున యావత్ భారతదేశానికి తెలుపుతున్నాం. ఎందరో త్యాగవీరుల వారి యొక్క త్యాగ ఫలాలే ఈరోజు మనం జరుపుకున్నటువంటి స్వాతంత్రం. ముఖ్యంగా దేశ యువత గుర్తించాల్సింది అంటే 79 సంవత్సరాల కాలంలో దేశం ఎటు పయనిస్తుంది, అభివృద్ధి పథంలో వెళ్తున్నామా, మనం వ్యక్తిగతంగా ఏ విధంగా వెళ్తున్నామో గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు వారి యొక్క ప్రాణాలను పణంగా పెట్టి బ్రిటిష్ వారి నుండి 200 సంవత్సరాల నుండి బానిస సంకెళ్ళని తెంచి దేశ ప్రజలకి స్వాతంత్రం అందించారు. కాబట్టి దేశ ప్రజలందరూ స్వతంత్ర అమరవీరుల్ని మరొకసారి స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకున్నందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. Thank you sir, thank you.